ఇరానీ తందూరి చికెన్ అంట, ఇది వీళ్ళు స్పెషల్ అంట.
అసలు టేస్టే లేదు.
కోడి కోడి వేస్తారంటే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. So we are back with our boys Arhant and our gym buddy, our boy gym boy is Usman.
And skipping the gym.
చెప్పమాయా ఏంటి సంగతి?
Good food, good life.
ఓ చెప్పు.
ఎందుకు క్రికెట్ ఆడు
Boys cricket plan చేశారు, మనం ఫుడ్ కూడా ప్లాన్ చేసాం. రెండు ఒకే చోట ప్లాన్ అయ్యాయి.
నువ్వు క్రికెట్ ఆడుతావు ఏంటి?
ఎంపైరింగ్ చేస్తాం.
వీడిని ఎంపైరింగ్ తీసుకునే అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా మీరు?
ఏం చేస్తా, ఎంపైర్లు లేరు మాకు.
ఈడు అవుట్ ఎవరా అంటే రెండు చేతులు పైకెట్టి సిక్స్ అంటాడు, సిక్స్ ఎవరా అంటే ఒక చేయి పెట్టి అవుట్ అంటాడు. ఈడు ఈడికి ఎంపైరింగ్ ఇచ్చే బదులు అరే మీరు తొండాట ఆడుకోవడం బెస్ట్ రా. బాల్ వేసినప్పుడు ఎంపైర్ ఏం చేయాలి, బాల్ ఎలా పడుతుంది, అది నో బాల్ గా చూడాలి. ఈడేమో ఇలా పెట్టుకుని స్నాప్ తెస్తా ఉంటాడు, ఈలోగా ఆడు వైట్ బాల్ అవుట్ అయిపోతాడు, ఈడు రెండు చేతులు పైకి సిక్స్ అంటాడు. అది అలా ఉంటది మన వాళ్ళతోని. సో ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ కి ఏంటంటే ఫుడ్ కూడా ట్రై చేస్తాం. అక్కడ బాక్స్ క్రికెట్ కూడా ఉంది. సో క్రికెట్ కూడా కాసేపు ఆడి డైరెక్ట్ డిన్నర్ కి వెళ్దాం. అది ఎక్కడికి వెళ్తాం ఏంటనేది మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. సో గైస్ ఇప్పుడైతే మనం డిన్నర్ కి ఎక్కడికి వచ్చాంరా?
ఆహా ఏమి రుచులు.
ఆహా ఏమి రుచులు. ఫస్ట్ క్రికెట్ ఆడి తింటామా లేకపోతే తినేసి క్రికెట్ ఆడదామా?
స్టార్టర్స్ తినేసి మధ్యలో మ్యాచ్ ఆడొద్దాం మళ్ళీ మెయిన్ కోర్స్కి.
సో ఫస్ట్ వెళ్ళి డిన్నర్ చేసిన తర్వాత క్రికెట్ ఆడదాం. సో లోపలికి వెళ్ళి అంబియన్స్ ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉందో చూద్దాం పదండి. సో ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండ్ ఇక్కడ మనకి బాక్స్ క్రికెట్ ఉంది. ఇక్కడే మా బాయ్స్ క్రికెట్ ఆడుతున్నారు, స్టార్ట్ చేయలేదు ఇంకా. సో ఇది రెస్టారెంట్, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఉస్మాన్ తినడానికి రావా?
లోపలికి రా. లేదురా, నాదే బ్యాటింగ్ రే, బ్యాటింగ్ టీమ్
రారా, నీదే బ్యాటింగ్. ఉస్మాన్ రారా.
నువ్వు మళ్ళీ తినడానికి అంటావు, మళ్ళా లేదు అంటారు, ఎందుకురా?
అరే ఒరే ఇప్పుడు తినేసిన తర్వాత ఆడితే అరుగుతుంది కదరా. ఇక్కడ ఇలాగా చిన్న గార్డెన్ సిట్టింగ్ లాగా, ఇదిగో నైస్. టుడే స్పెషల్ ఆగదు, మక్మలై paneer tikka, stuffed deluxe mushroom, double joint కోడి కబాబు, డ్రాగన్ మటన్, తందూరి వంజరం. చేపలు బాగున్నాయి కదా,
ఏది బాగుంది? నీకేం నచ్చింది? గోల్డా? ఏది నచ్చింది నీకు?
పిల్లలతో ఆడుకుంటున్నాడు చేపలు.
ఆరెంజా? నేను తీసి ఇందులో వేసానా? వద్దా? ఇందాక నుంచి ఆ బాబు ఏంటా లాగేస్తున్నాడని చూశాను. ఇదనుకున్నా, ఓహో ఇది రావట్లేదు రావట్లేదు ఇది.
ఓ ఇదా, ఓకే. నువ్వు లాగేక మనల్ని ఇక్కడ ఉంచేస్తారు. అండ్ అంబియన్స్ ఇలా ఉంది, సీటింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ మంచి బాగానే ఉంది సీటింగ్, స్పేషియస్ గా. ఈ మధ్యన అన్నిటి దగ్గర ఇలాగే ఉన్నాయి మెనూస్. స్కాన్ చేస్తే మెనూ ఓపెన్ అవుద్ది. అరే ఆర్డర్ చేయరా నువ్వే, మంచిగా ఏమేమి ఉన్నాయి, ప్లాటర్స్ ఉన్నాయి, సీ ఫుడ్ స్టార్టర్స్ ఉన్నాయి, ఆహా rolls, rice, pizzas, burger, pasta, ఒరే మొత్తం కాంటినెంటల్ ఇండియన్ తందూరి అన్నీ ఉన్నాయి రా. ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఏదో ఒకటి ఆర్డర్ చేద్దాం. సో మన ఫస్ట్ ఆర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి థాయ్ చిల్లీ చికెన్ అంట. చూడడానికి బాగానే ఉందిరా, నార్మల్ చిల్లీ చికెన్ లాగా ఉంది కదా, థాయ్ ఎక్కడ ఉందిరా ఇక్కడ చెప్పు.
మేబీ మేకింగ్ సాస్ అవన్నీ తాగేస్తారు.
Okay let's taste. ఒకసారి టేస్ట్ చూసి పైన మనకి అక్కడక్కడ గార్లిక్ అండ్ ఇక్కడ జీడిపప్పులు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. పక్కన యాజ్ యూజువల్ గా మనకి హెల్దీ గడ్డి అయితే పెట్టారు. సో ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. రకరకాల ఐటమ్స్ ఆర్డర్ చేశాడు, మనం అయితే ఆర్డర్ బాధ్యులం కాదు, ఎందుకంటే బిల్ కట్టేది ఆడే.
సరేలే.
సడన్ గా మొహం ఏంటో అలా మాడిపోయింది, కట్టవేరా.
రండేరా
Guys, last time Sai Priya resorts లోని ఏదో బిల్లు కట్టాడని చెప్పాను కదా, అబ్బో కట్టలేదు కట్టలేదు. నాకు అర్ధరాత్రి ఫోన్ చేసి పన్నెండు వందలు స్ప్లిట్ కొట్టు అన్నాడు.
కట్టాను అర్ధరాత్రిక.
ఏ నువ్వు ఏంటనుకుంటున్నావు, ఎర్లీ మార్నింగ్ లేచేసరికి పన్నెండు వందలు స్ప్లిట్ కొట్టరా అర్హంత్ గడికని ఉస్మాన్ గడి మెసేజ్.
క్యాల్కులేషన్స్ రా. యాక్చువల్లీ ట్విస్ట్ ఏంటి అనుకుంటున్నావు, ఉస్మాన్కి ఫోన్ చేసి ఉస్మాన్ నీ సిక్స్ హండ్రెడ్ అయ్యింది, మౌలీది సిక్స్ హండ్రెడ్ అయ్యింది ఇలాగా అంటే, అయితే ఉండు మౌలి గడికి ఫోన్ కొడతాను పన్నెండు వందలు ఆడే కొడతాడని ఆడు చూడు.
మీరేదో ఈడు బిల్లు కట్టేశారు అనుకున్నాడు కానీ వసూలు చేస్తాడు, ఎవరిదాని వదలడు, లెక్క వసూలు చేస్తాడు. ఇది టేస్ట్ చేద్దాం, మళ్ళీ చల్లగైపోతే బాగోదురా. ఏంట్రా మరీ ఏ అస్సలు స్పైసీ లేదురా ఇందులో.
యాక్చువల్లీ తాయ్ అన్నది గైస్ చాలా స్వీట్ గా ఉండాలి, కానీ ఇందులో నాకు స్వీట్నెస్ అంత తగులుతుంది, స్పైసీగానే తగులుతుంది ఎక్కువ.
స్వీట్ అండ్ స్పైసీగా ఉండాలి. నాకు స్వీట్ గానే తగులుతుంది. లింబు ఎలా ఉంది? స్వీట్ కాదు స్పైసీ అంటే ఘోరమైన స్పైసీ అంట. ఇరానీ తందూరి చికెన్ అంట, ఇది స్పెషల్ అంట. పైన మనకు ఒక క్రీమ్ సాస్ వేసి పైన ఏవో పొడి కూడా వేసారు. దాంతో పాటు పక్కన వెజ్జెస్ పెట్టారు, లెట్యూస్ పెట్టారు. క్రీమీగా చేసిన తందూరి చికెన్ అనుకుంటా ఇది. అండ్ మొత్తం హోల్ బర్డ్ వేసినట్టు ఉన్నారు ఇందులో. హోల్ బర్డ్ వేసినట్టు ఉంది, ఎందుకంటే రెండు లెగ్స్ ఉన్నాయి, రెండు చెస్ట్ ఉంది, రెండు వింగ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అవును,
సో హోల్ బర్డ్ అయితే వేసారు. రేటు వాచిపోయి ఉంటదేమో.
ప్లేటింగ్ ఆహా ఏమి రుచులు తగ్గట్టే ఉంది. కరెక్టే కదా?
బానేరా. అరే మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు, అలాంటివి కాదని చెప్పు.
ప్లే ప్రమోషన్ కాదు బట్ ప్లేటింగ్ కంచం ఏంటి ఎంత ఉంది,
అది ఫుడ్ కంచంగా అది పెనమేరా డైరెక్ట్ ఫుడ్.
పెనం ఏంటి ఎంత.
చూడండి ఎన్ని పీసెస్ వేసారో. ఇది వీళ్ళ స్పెషల్ కబాబ్ అంట. మనకి లెగ్ పీస్ అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం డైరెక్ట్ గా. ప్లేట్ లో ఎందుకు వేసుకోవడం? మరి పైన పొడి ఏంటి? పైన క్యాషూ పౌడర్ వేసారు అండ్ బాగా బటర్ కూడా వేసారు పైన.
Cheers.
పైన creamy. Cheers.
Wow,
Creamy buttery taste, creamy
tandoori smoky cashew powder cream
white sauce వేసారు కదా, సో దాంతో పాటు క్యాషూ టేస్ట్, బటర్ టేస్ట్ అన్ని మిక్స్ అయ్యి బాగుంది.
వీళ్ళ సిగ్నేచర్ డిష్ అంటే ఇది. Worth try.
Creamy sweet taste వస్తుంది కాబట్టి ట్రై చేయాలనుకున్నా ట్రై చేయొచ్చు. అండ్ పీసెస్ కూడా మంచిగా కుక్ అయ్యాయి సాఫ్ట్ గా.
క్వాంటిటీ ఆఫ్ చికెన్ కూడా చాలా ఎక్కువ వచ్చింది.
క్వాంటిటీ ఆఫ్ కోడి కోడి వేస్తారంటే ఈ బర్డ్ ఫ్లూ ఏమో కాదు కానీ కోడ్ల మీద కోళ్ళు లాగేస్తున్నాం. సార్ గ్రీన్ చట్నీలో ముంచుకుందాం. Green chutney is actually good,
Completely different taste, ఒక కొత్త ఫ్లేవర్ యాడ్ చేసింది అసలు.
నైస్, బాగుంది.
చాలా బాగుంది గ్రీన్ చట్నీతో.
సో గైస్ ఇది వచ్చేసరికి క్రంచీ ఫిష్ అంట. అండ్ అబ్బో అవుటర్ లేయర్ సూపర్ క్రిస్పీగా ఉందిగా. అరే అవుటర్ లేయర్ కాన్ఫ్లెక్సా? మంచిగా కాన్ఫ్లెక్స్ తో కోట్ చేసి క్రిస్పీగా ఉంది, వేడివేడిగా ఉంది. ఒకసారి టేస్ట్ చేసేద్దాం ఫాస్ట్ గా. అండ్ దాంతోపాటు ఇదేంటి హర్బ్డ్ మైనస్ అనుకుంటా, హర్బ్ తో సీజనింగ్ చేసిన మైనస్. ఎంత క్రంచీ ఉందో వినండి గైస్. ఆ సూపర్ క్రంచీ.
నువ్వు చేప అయిపోతావు.
ఫిష్ is not season, చప్పగా ఉంది. కార్న్ఫ్లెక్స్ ఎక్కువైపోయింది, కోటింగ్ ఎక్కువైపోయింది, ఫిష్ టేస్ట్ ఇట్లా బాగా. కార్న్ఫ్లెక్స్ the మరి ఎక్కువ కోటింగ్ అయిపోయింది, పచ్చి టేస్ట్ తెలుస్తుంది.
ఎక్కువ అయిపోయింది, అసలు ఫిష్ టేస్ట్ తెలియట్లేదు.
ఫిష్ టేస్ట్ ఫ్లేవరే లేదురా, ఎప్పుడుదో ఫిష్ అనుకుంటా. మైనస్.
దాంతో కూడా ఏం పెద్ద టేస్ట్ ఏం చేంజ్ అవ్వలేదు.
ఇందాక వచ్చిన రెండు స్టార్టర్లు బాగున్నాయి కానీ fish starter not satisfied. Plating బాగా నచ్చింది నాకు. ఇదో సింహం, ఒరే సింహమేనా ఇది? ఓకే ఓకే, మంచిగా.
మనం చచ్చిపోయింది కదరా.
సో ఇది వచ్చేసరికి బిర్యానీస్లోని షాహీ గోస్ బిర్యానీ ఒకటి ఉంది, అదొక బిర్యానీ చెప్పాము ఇక్కడ బాగుంటదని మా వాడే తెప్పించాడు. బాగాలేకపోతే నేను డిప్పకి వెళ్ళిపోద్ది.
నేను నేను ఉండిపోతాను.
సో ఈ షాహీ గోస్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. మటన్ పీసు కొద్దిగా డ్రై ఉన్నట్టుంది, ఇలా మిక్స్ చేసుకొని let's taste. Mutton కొద్దిగా గట్టిగా ఉందా? ఇందులో టెండర్గా ఉంటే బాగుంటుంది రా షాహీ గోస్ బిర్యానీలో.
చాలా షాహీ అంటేనే టెండర్నెస్.
చూడండి ఎంత టైట్గా ఉంది మటన్. విజయవాడలో బాగుంటుంది షాహీ గోస్.
అస్సలు షాహీ గోస్ట్ టేస్ట్ ఆ పేరుకున్నది అస్సలు టేస్టే లేదు. దావత్ బాక్స్ అదిగో
దావత్ బాక్స్ మొన్న ట్రై చేసాం, మ్యాడ్ ఒక క్రీమీ టేస్ట్ అది వస్తుంది. ఇక్కడ ఏంటంటే రైస్ కొద్దిగా పొడి పొడిలా తగులుతుంది ఇక్కడ అంతా.
నాకు చాలా మంది చెప్పారు ఇక్కడ ఈ బిర్యానీ ట్రై చేయమని, బట్ రియల్లీ అస్సలు బాగాలేదు.
ఇది came from New Zealand guys, అందుకనే అస్సలు బాగాలేదు అలా చెప్తాడు అనమాట స్లాంగ్. ఆరు నెలలు న్యూజిలాండ్ లో ఉండి పాతిక సంవత్సరాలు వైజాగ్ లో ఉన్న స్లాంగ్ మర్చిపోయాడు.
You know Manchu Lakshmi
ఓ so ఇది వచ్చేసరికి తంగడి బిర్యానీ అంట. ఒకటి రెండు మూడు తంగడీలు ఉన్నాయిరా. తంగడి చూడు ఎంత ఉందో
యూటా స్నో
చూసారా, తంగడి ఎంత ఉందో.
చాలు, అదంతా మా ఇంటికే.
అమ్మ దీనమ్మ, నైట్ నైట్ అర్ధరాత్రి తింటాడు వీడు.
నేను కాంచన కాదురా, నేను తింటాను రేపు.
ఒకసారి ఈ తంగడి బిర్యానీ చూద్దాం. ఇదైతే చాలా టెంప్టింగ్ గా ఉంది.
టెంప్టింగ్గా ఉంది.
షాహీ గోస్ బిర్యానీ మనకు కొద్ది దెబ్బేసిన అండ్ పీసెస్ కూడా. అబ్బా మటన్ కంటే చికెన్ చూడరా ఎంత సాఫ్ట్ గా ఉందో. మొత్తం మసాలా గట్ట మిక్స్ అయ్యి ఉంది. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. నా దానిలో ముక్క తీసుకుంటాను, తీసుకో.
అరే
అరే నేను అంతేరా, నేను ఏది సగం సగం ఇవ్వను.
మొక్క తీసుకుంటానంటే నేను అత్తి
ఒరే నేను ఏది సగం సగం ఇవ్వను రా, అన్ని ఫుల్గా ఇచ్చేస్తాను రా. I give hundred percent in everything.
తినాలి.
అలాగేం లేదు గైస్, నార్మల్ నేనే లాక్కుంది అంటే కడుపు నిండిపోయింది నా వల్ల కాదు. తినరా తిను, ఎంత ప్రేమతో ఇచ్చాను నీకు.
మాది కడిపేరా.
అది కడుపు ఇది ఇదా నేను తినేదానికంటే డబల్ తింటాడు వీడు. ఒరే నువ్వు ఆపరా నువ్వు.
ఆపేసా.
అది టేస్ట్ చేద్దాం. This is good, పర్లే ఇది బాగుంది.
బాగుంది, నిజంగా బాగుంది.
మసాలా టేస్ట్ ఉంది, లిటిల్ స్పైసీనెస్ ఉంది, ట్యాంగీ ఫ్లేవర్ ఉంది, స్మోకీ ఫ్లేవర్ ఉంది ఆ తంగడి పీసెస్ లో.
తంగడి ఫ్లేవర్ తెలుసు తెలుస్తుంది ఈ పేరు ఫ్లేవర్.
ఇదైతే లిటరల్ గా చాలా బాగుంది. అరే సారీ రా, ఇందాక ఇచ్చిన పీస్ నాకు చిన్న ముక్క ఇచ్చారా, Thanks మే.
షేర్వా టేస్ట్ తప్పకుండా మాయా.
క్యాప్షన్ చెప్తాను, స్పైసీగా ఉండాలా
షేర్వా చాలా బాగుంది.
షేర్వా బాగుంది, బిర్యానీ బాగుంది, తంగిడి బిర్యానీ పెరుగుతో చాలా బాగుంది, క్రీమీగా అలాగ వెళ్ళిపోతుంది స్మూత్ గా.
ఈసారి మాక్టైల్స్ ఏం చెప్పట్లేదు.
ఓ మాక్టైల్స్ వద్దురా బాబు, నైట్ పూట ఎక్కువ తినకూడదని మళ్ళీ మాక్టైల్స్ అంటాడు, షుగర్స్.
చూడద్దే నన్ను చూడద్దే.
రైడ్. సో రే నైస్ గా మనకి ఇరానీ ఇరానీ తందూరి చికెన్ ఇక్కడ స్పెషల్ అంట.
ఏలేలో ఏలేలో
మొత్తం ఫుల్ కూడా వేసారు, six fifty rupees. Thai chilli chicken three twenty rupees. Shahi gosht biryani six hundred rupees, ఆరు వందల రూపాయలు రా.
వచ్చేసి six hundred rupees.
అంటే మటన్ నార్మల్ గా ప్రైస్ ఓకే కానీ అబ్బో ఆ టేస్ట్ కి లేవు లేవు యా.
ఆ మటన్ పీసెస్ కూడా మరీ అంత లేవు కదా, అన్ని పీసెస్ కూడా ఇవ్వలేదు.
అంటే ప్రైస్ బాగానే ఉంది, టేస్టే బాగాలేదు.
అరే టేస్ట్, మరి టేస్ట్కే కదరా కట్టేది మనం.
అదే రా ప్రైస్ ఓకే, ప్రైస్ బాగానే వాసింది కానీ టేస్ట్ సాటిస్ఫాక్షన్ లేదు.
అదే
సో క్రంచీ ఫిష్ వచ్చేసరికి three thirty rupees, Thums Up రెండు ఎయిటీ రూపీస్. ప్రైజ్లు గట్టిగానే ఉన్నాయి guys.
చికెన్ కి Chicken and mutton
But Irani tandoori chicken అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓకే, అది టేస్ట్ కూడా బాగానే ఉంది. కానీ ఈ Shahi Gosht biryani two thousand eight seventy three rupees అయింది బిల్లు. నైస్ కట్టేలే. మరి స్ప్లిట్ లోని ఆ షాయి గోస్ బిర్యానీ యాడ్ చేయకే, నువ్వే చెప్పావు అది మాకు నచ్చలే.
నేసేనా? బాయ్.
బాయ్ పద. సో గైస్ ఫైనల్ గా డిన్నర్ అయిపోయింది. క్రికెట్ ఆడదాం అనుకున్నాం కదరా, డిన్నర్ అయిపోయి బయటకు వచ్చేసరికి క్రికెట్ కూడా అయిపోయింది, అందరు సర్దేశారు.
నే
చూడండి ఎలా ఖాళీ అయిపోయింది మొత్తం.
నేను ఎంకరేజ్ చేశాను రా లాస్ట్ ఓవర్కి, ఓడిపోయారు మొన్న.
నువ్వు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఓడిపోయారు రా, గెలిచిన వాళ్ళు మ్యాచ్ ఈడు ఎంకరేజ్ చేయడం వల్ల ఓడిపోయారు.
తిన్నది అక్క అరిచినట్టు ఉంది.
అంతో పాటు లుంబు లుంబుకి ఒక వీడియోకి ఎంతమంది ఫ్యాన్స్ చూడు.
నాకైతే డైరెక్ట్ ఏసీలే.
అండ్ మన బ్రో విజయవాడ,
వెంకట్ నా ఫ్రెండ్ విజయవాడ నుంచి.
she from Vijayawada, Vijayawada నుంచి వచ్చాడు.
బ్రో ఈడి ఫ్రెండ్ అని చెప్పుకుని తిరగడం కన్నా నేను ఫ్రెండ్ అని చెప్పుకున్నాను.
అది చూసారా, సర్లే it's okay రా, పర్లేదులే. సో ఫైనల్ గా ఫుడ్ విషయంగా వస్తే ఓకే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కొన్ని నచ్చే కొన్ని నచ్చలేదు. అండ్ ప్రతి దగ్గర ఉన్నవే. అది మనం ఈ రోజు తిన్న వాటి రివ్యూ అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టేస్ట్ ఉండొచ్చు. సో మేము టేస్ట్ చేసిన తర్వాత మొత్తం పార్సల్ చేపించేసాం. నైట్ ఇంకా లుంబు నైట్ అది
నేనేం కాంచన అనుకుంటారా
కాంచనారా కాంచనే నైట్ ఒంటి గంట రెండు గంటలకి ఆ ప్యాకెట్లు ఓపెన్ చేసి పక్కా తింటాడు చూడండి.
రాత్రి ఏదో కూర్చోలా. లేదు లేదు లేదు.
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ
మరొక కొత్త వీడియోతో మీ ముందుకి.
మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.
See you, bye bye.
Say bye. చీకట్లో ఎవరు కనిపించట్లేదు. బాయ్ అంతే.
Bye guys.